శేషేంద్రవర్మ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కొన్ని నెలల ముందు శేషేంద్ర ఆఫీస్లో తన క్యాబిన్లో మీటింగ్లో ఉంటాడు. అప్పుడు అతని సెక్రటరీ కొంచెం కంగారు పడుతూ గది బయట పచార్లు చేస్తూ ఉంటుంది. లోపల నుండి ఆమె కంగారు గమనించిన శేషేంద్ర మీటింగ్ ఆపి బయటకు వస్తాడు.
ఏమైంది ఝాన్సీ, ఎందుకలా కంగారు పడుతున్నావు?
సార్, అది మీరు మొన్న ఒక క్లయింట్కిచ్చిన చెక్ బౌన్స్ అయిందంట. బ్యాంక్ నుండి మేనేజర్ ఫోన్ చేశారు.
ఎంత చెక్కది?
10 కోట్లండి.
అదేంటి, మన కంపెనీ అకౌంట్లో 10 కోట్ల పైననే డబ్బుండాలి కదా, ఏమైంది?
అవినాష్ సార్ డ్రా చేశారంటండి.
ముందు ఆ క్లయింట్కి డబ్బు ఏర్పాటు చేసి చెక్కు బౌన్స్ కేసు వరకు వెళ్లకుండా మాట్లాడండి. నేను వాడితో ఇప్పుడే మాట్లాడతాను.
ఝాన్సీ వెంటనే వెళ్లి క్లయింట్కి ఫోన్ చేసి వివరంగా మాట్లాడి అతన్ని కేసు వరకు వెళ్లకుండా ఒప్పిస్తుంది. శేషేంద్రవర్మ కూడా మధ్యలో ఆపి వచ్చిన మీటింగ్కి వెళ్లి కూర్చుంటాడు. 10 కోట్లు తీయవలసిన అవసరం తన కొడుక్కి ఏం వచ్చిందా అని ఆలోచిస్తూ మీటింగ్ సరిగా వినడు. అన్యమనస్కంగా మీటింగ్ అయ్యేవరకు అక్కడ కూర్చుంటాడు. మీటింగ్ అయ్యాక బయటకు వచ్చి,
ఝాన్సీ, అవినాష్కి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పు. నేను వెంటనే మాట్లాడాలి.
అలాగే సార్.
ఝాన్సీ వెళ్లి అవినాష్కి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెబుతుంది. అరగంటలో అవినాష్ ఆఫీస్కి చేరుకుంటాడు.
ఏమైంది ఝాన్సీ, ఎందుకు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు?
మీ నాన్నగారు చేయమన్నారండి. మీకోసం ఆయన ఛాంబర్లో వెయిట్ చేస్తున్నారు.
సరే అయితే.
అలా అవినాష్ తన తండ్రి గదిలోకి వెళ్తాడు. ఆయన చాలా కోపంగా ఉండడం గమనించిన అవినాష్ ఏమైందో అని కొంచెం భయపడుతూ ఉంటాడు.
నాన్నగారు అర్జెంటుగా రమ్మన్నారంట.
బ్యాంకు నుండి మేనేజర్ వచ్చారు.
అమ్మో, విషయం తెలిసిపోయింది. ఇప్పుడేం చేయాలి?
నీకంత డబ్బు అవసరం ఏమొచ్చింది? పైగా ఆఫీస్ వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి కదా ప్రతీ నెల అంత డబ్బు బ్యాంకులో ఉంచేది. నువ్వు ఆ డబ్బు వాడితే కంపెనీ పరిస్థితి ఏంటి?
అది నాన్న, అసలేం జరిగిందంటే,
సూటిగా సమాధానం చెప్పు. అంత డబ్బు ఎందుకు తీశావు? ఏం చేశావు?
వేరే ఒక కంపెనీ అమ్మకానికి వచ్చిందని తెలిసింది. అది కొంటే మనం సంపాదించేదానికంటే రెట్టింపు డబ్బు వస్తుందని ఆ డబ్బు తీసుకున్నాను.
నువ్వు చేసింది చిన్న పొరపాటు కాదు. దీనికి నేను క్షమిస్తాననుకోకు. నీ చెత్త ఆలోచనలు అన్నీ మానుకొని వారం రోజుల్లో ఆ డబ్బు తిరిగి తెచ్చావా సరే, లేదంటే ఇంతవరకు నాలో ఎప్పుడూ చూడని మనిషిని చూస్తావు.
అవినాష్ కోపంగా రూంలో నుండి బయటకు వస్తాడు. సీరియస్గా తన క్యాబిన్లోకి వెళ్లి కూర్చుంటాడు. అవినాష్ చాలాసేపు ఆలోచించి ఇంకా అక్కడి నుండి లేచి సరాసరి తన స్నేహితుడు రాజీవ్ దగ్గరికి వెళ్తాడు.
ఏంట్రా అవినాష్, ఏంటి బాగా చిరాగ్గా ఉన్నావు?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్న సంగతి మా నాన్నకు తెలిసిపోయిందిరా. వారం రోజుల్లో డబ్బు తీసుకొని రమ్మని చెప్పారు.
ఇంకెక్కడ డబ్బు? రూపాయికి 10 రూపాయలు వస్తాయని క్రికెట్ బెట్టింగ్లో తగలేశావు కదా.
చివరికి నిన్ను చంపేస్తామంటే కంపెనీ డబ్బు తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చావు.
ఇప్పుడు డబ్బు ఇవ్వకపోతే మా నాన్న నన్ను చంపేస్తాడని భయంగా ఉందిరా.
పోన్లే, అదే మంచిది. ఎవరో ఊరు పేరు తెలియని వాళ్ళ చేతిలో చావడం కంటే సొంత తండ్రి చేతిలో చనిపోవడం మేలు కదా.
తిక్క తిక్క మాటలు మాట్లాడితే నా చేతిలో నువ్వు చస్తావు వెదవా. ముందు ఇందులో నుండి బయటపడే మార్గం చెప్పరా బాబు. నీకెంత కావాలంటే అంతిస్తాను.
ఒక మార్గం ఉంది, కానీ చాలా రిస్క్ అది.
పర్లేదు, డబ్బు కోసం ఏ రిస్క్ చేయడానికైనా నేను రెడీ.
సరే పద, నిన్నొక దగ్గరికి తీసుకుని వెళ్తాను.
అలా రాజీవ్ అవినాష్ను కార్లో ఎక్కించుకొని ఒక హోటల్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ ఒక వ్యక్తి వెనక్కి తిరిగి కూర్చుంటారు. రాజీవ్ అతన్ని సార్ అని పిలవగానే ముందుకు తిరుగుతాడు. అతనిని చూడగానే ఆయన ఒక మంత్రి అని అవినాష్కు అర్థమవుతుంది.
సార్, ఇతను నా ఫ్రెండ్ అవినాష్. కొంచెం డబ్బు అవసరమైంది. వీళ్ళకి చాలా పెద్ద కంపెనీ ఉంది, కానీ ఇంట్లో డబ్బు అడగడం చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే మీ దగ్గరికి తీసుకుని వచ్చాను.
ఇతను శేషేంద్రవర్మ గారి అబ్బాయా?
అవునండి.
ఎంత డబ్బు కావాలి?
అది అది 10 కోట్లండి.
ఈ మాత్రానికి నా దగ్గరకు రావాలా? మా సెక్రటరీని అడిగితే పంపించేవాడు కదా.
అంటే వీడికి ఒకసారి మిమ్మల్ని చూపించినట్టుంటుంది కదా అని మీ వరకు వచ్చానండి.
తమ్ముడు అవినాష్, ఎప్పుడూ ఏ సహాయం కావాలన్నా మొహమాట పడకుండా అడుగు.
చాలా thanks అండి. మీ డబ్బు త్వరలోనే వడ్డీతో సహా కలిపిచ్చేస్తాను.
అదేం వద్దులే, కానీ నాకు అవసరమైనప్పుడు మాత్రం నాకు కావాల్సిన పని చేసి పెట్టాలి.
తప్పకుండా అండి. చాలా చాలా thanks అండి.
అలా మంత్రిగారి దగ్గర డబ్బు తీసుకొని అవినాష్, రాజీవ్ బయటకు వస్తారు. అప్పటి వరకు భయం భయంగా ఉన్న అవినాష్ డబ్బు అందగానే చాలా ఆనందపడతాడు.
అరే, ఈ డబ్బు కోసం నేను ఎంత ఆలోచించానో తెలుసా? అసలు దొరకదనుకున్నాను. కాని నువ్వేంట్రా నిమిషంలో ఇప్పించావు. మంత్రిగారు చాలా మంచివారు. ఒక్క మాట కూడా ఎందుకు ఏమిటి అని అడగకుండా ఇచ్చేశారు.
ఆయన చెప్పిన మిగతా మాటలు గుర్తులేవా? ఎప్పుడు ఏ పని కావాలన్నా చేసి పెట్టాలన్నారు కదా.
మనం చేయగలిగింది మనం చేస్తాం కదా.
సరే జాగ్రత్త, నేను వెళ్తానింకా. కానీ ఆ డబ్బు వీలైనంత త్వరగా ఇచ్చేయి. అప్పుడే మనకి ఏ సమస్య రాకుండా ఉంటుంది.
అవినాష్ ఒక గండం గడిచింది అనుకొని ఆ డబ్బు తీసుకొని బ్యాంకుకు వెళ్ళి డబ్బంతా కంపెనీ అకౌంట్లో జమ చేస్తాడు. ఆ తరువాత ఆఫీస్కి వెళ్లి తండ్రితో డబ్బు కంపెనీ అకౌంట్లో వేసేశాను అని చెప్తాడు.
రే అవినాష్, నువ్వు చేసిన పని వెంటనే తెలిసింది కాబట్టి ఆ డబ్బు వెనక్కి వచ్చింది. ఒకవేళ రాకపోయి ఉంటే కంపెనీ పరిస్థితి ఏంటి? అందుకే ఇదంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఇకపై కంపెనీ డబ్బు తీసుకోవడానికి నీకు అధికారం లేదు.
అదేంటి నాన్న, నేనేం తప్పు చేశాను? డబ్బు తీసుకుని వచ్చి ఇచ్చేశాను కదా.
నువ్వు చేసింది తప్పంటే ఆ మాట సరిపోదేమో. కొన్ని వేల కుటుంబాలు ఆధారపడి ఉన్న కంపెనీ నీ వల్ల మూతపడితే ఏం చేసేవాడివి? ఇంకా నాతో వాదించకు, వెళ్ళిక్కడి నుండి.
అవినాష్ కోపంగా బయటకు వచ్చేస్తాడు. ఇప్పటి వరకు తన చేతిలో ఉన్న అధికారం పోయిందని బాధపడతాడు.
అప్పటి వరకు డబ్బు వ్యవహారాలు తన చేతిలోనే ఉండడంతో విచ్చలవిడిగా జల్సాలు చేస్తూ ఉండేవాడు. కాని ఇకపై ఆ అవకాశం లేదు అని బాధపడుతూ ఉంటాడు. మరోపక్క అవినాష్ చేసే పనుల మీద శేషేంద్రవర్మకు అనుమానం కలుగుతుంది. తనకి బాగా నమ్మకస్తుడైన ఒక వ్యక్తితో అసలు అవినాష్ ఆ 10 కోట్ల డబ్బుని కంపెనీ కొనడానికి ఉపయోగించాడా, లేకపోతే వేరే ఏదైనా పనికోసం వాడాడా అని తెలుసుకోమని చెప్తాడు. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అవినాష్కి తెలియకుండా ఉంచాలని కూడా చెప్తాడు. రాను రాను అవినాష్ దగ్గర ఉండే డబ్బు అతని ఖర్చులకు అసలు సరిపోయేది కాదు. తండ్రిని అడగాలి అంటే మళ్ళీ 100 ప్రశ్నలు అడుగుతాడు అని డబ్బు అడగడం మానేశాడు. దాంతో ఒకప్పుడు అతడు గడిపిన జీవితానికి ఇప్పుడు అతడు గడుపుతున్న జీవితానికి చాలా తేడా వచ్చేసింది. అలా నెల రోజులు గడిచిపోతాయి. ఒకరోజు అకస్మాత్తుగా మంత్రిగారి సెక్రటరీ దగ్గర నుండి ఫోనొస్తుంది.
తమ్ముడు అవినాష్, మంత్రిగారికి అర్జెంటుగా 2 కోట్లు అవసరమయ్యాయంట. నిన్ను అడగమని చెప్పారు.
ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే చాలా కష్టమండి. అయినా డబ్బిచ్చే ముందు మంత్రిగారు చెప్పారు కదా తిరిగి అవసరం లేదని.
ఏమయ్యా, 10 కోట్లు ఎవరైనా ఊరికే ఇస్తారా? పోనీ ఆయన ఏమన్నా మొత్తం ఒకేసారి ఇవ్వమని అడగలేదు కదా?
నిజమే అండి, కానీ ప్రస్తుతం నా పరిస్థితి అంత బాలేదు. పైగా ఇప్పుడు డబ్బు నా చేతుల్లో ఉండడం లేదు. ప్రస్తుతానికి డబ్బు కాకుండా వేరే ఏ విషయమైనా చేస్తానని ఒక్కసారి మంత్రిగారికి చెప్పి చూడండి.
సరే, నేను మాట్లాడతాను.
సెక్రటరీ ఫోన్ పెట్టేసి పక్కనే ఉన్న మంత్రితో, మన బుట్టలో పడ్డట్టే అండి అని చెప్తాడు. మంత్రి సెక్రటరీ వైపు చూసి నవ్వి, కానివ్వండి అంటాడు. ఆ తరువాత కాసేపటికి సెక్రటరీ మళ్లీ అవినాష్కి ఫోన్ చేస్తాడు.
మంత్రిగారు సరే అన్నారు తమ్ముడు. అయితే త్వరలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మా పార్టీ జెండాలు అలాగే గిఫ్ట్లు పంచిపెట్టడానికి ఒక గోడౌన్ కావాలి. ఈ విషయంలో అయినా నీ సహాయం కావాలి తమ్ముడు.
అలాగే అండి, మా కంపెనీ గోడౌన్లోనే పెట్టిస్తాను.
సరే అయితే, కానీ ఈ విషయం మాత్రం ఎవరికీ తెలియకుండా జరగాలి.
అలాగే అండి.
సెక్రటరీ తను చెప్పిన విధంగా అవినాష్ వాళ్ల కంపెనీ గోడౌన్కి లారీలో సరుకు పంపిస్తాడు. అవినాష్ దగ్గరుండి వాటిని అన్లోడ్ చేయించి లోపల పెట్టిస్తాడు. ఆ బాక్సుల్లో జెండాలు కాకుండా మంత్రిగారు ప్లాన్ చేసినట్టుగా గంజాయి, డ్రగ్స్ ఉంటాయి. ఈ విషయం అవినాష్కి కూడా తెలియదు. అలా డ్రగ్స్ దాయడానికి మంత్రి ఇలా ప్లాన్ చేస్తాడు. అప్పుడప్పుడు మంత్రిగారి మనుషులు వచ్చి వాటిలో నుండి కొంత సరుకు తీసుకుని వెళ్తూ ఉండేవారు. ఇలా అవినాష్కి తెలియకుండా డ్రగ్స్ వ్యవహారం నడుస్తూ ఉండేది. గోడౌన్లో ఉన్న సరుకంతా అయ్యాక మళ్లీ ఇంకో లారీ సరుకు దింపుతారు. సమయం వచ్చినప్పుడు ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళాలి అని సరుకంతా అక్కడే ఉంచుతారు. ఈసారి కొంచెం పోలీసుల నిఘా ఎక్కువగా ఉండడంతో ఎక్కువ రోజులు ఆ డ్రగ్స్ అన్నీ గోడౌన్లోనే ఉండిపోతాయి. కొన్ని రోజుల తరువాత సరుకు కోసం వచ్చిన మంత్రి మనుషులకి అక్కడ డ్రగ్స్కి బదులుగా వారి పార్టీ జెండాలు దర్శనమిస్తాయి. దాంతో వారు షాక్ అవుతారు. వెంటనే విషయాన్ని మంత్రిగారికి చెప్తారు. అదే సమయానికి అవినాష్ క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టాడు అని శేషేంద్రవర్మకి తెలుస్తుంది. అవినాష్కి ఈ విషయాలు ఏమీ తెలియకపోవడంతో మామూలుగా తన పనులు తాను చేసుకుంటూ ఉంటాడు.
ఆ రోజు మంత్రి సెక్రటరీ అవినాష్కి ఫోన్ చేస్తాడు.
తమ్ముడు అవినాష్, మంత్రిగారు నేను అర్జెంటుగా కలవాలంటున్నారయ్యా. ఒకసారి ఆయన గెస్ట్ హౌస్కి రాగలవా?
ఇప్పుడే రమ్మంటారా అండి?
ఏమయ్యా, అర్జెంట్ అని చెప్తే అర్థం అదే కదయ్యా. త్వరగా రా, ఆయన నీకోసం వెయిట్ చేస్తున్నారు.
సరే అండి, వస్తున్నాను.
అవినాష్ వెంటనే కార్లో బయల్దేరుతాడు. అవినాష్కి తెలియని విషయం ఏంటంటే ఒక వ్యక్తి అతన్ని ఫాలో అవుతున్నాడు అని. అలా అవినాష్ ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ మంత్రిగారి గెస్ట్ హౌస్కి వెళ్తాడు. అక్కడ మంత్రి చాలా కోపంగా ఉంటారు.
నమస్తే సార్, అర్జెంటుగా రమ్మన్నారంట.
ముందు గేట్లన్నీ మూసేయండిరా, ఎవరూ బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
ఏమైంది సార్?
నీ గోడంలో పెట్టిన సరుకు ఏం చేశావురా?
నాకేం తెలుసండి, అందులో పార్టీ జెండాలు గిఫ్ట్స్ ఉన్నాయని మీరే కదా చెప్పారు.
అందులో 40 కోట్ల విలువ చేసే సరుకుందిరా. వాటిని మాయం చేసి నువ్వు కుక్కిన జెండాల గురించి కాదు నేను అడుగుతుంది, అసలు ఉండాల్సిన సరుకు గురించి.
సార్, మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు.
ఏంటి తమ్ముడు, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు. నేను ఎవరో, నాకున్న పవరేంటో, నేను ఏం చేయగలనో తెలుసు కదా.
సార్, నేను నిజమే చెప్తున్నాను. అసలు మీరు మా గోడౌన్లో ఏం పెట్టారో కూడా నాకు తెలియదు.
మరో 4 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. దానికోసం డబ్బు సిద్ధం చేయడానికి సరుకు మీ గోడౌన్కి పంపించాను. సరుకు మర్యాదగా తిరిగి ఇచ్చావా సరే సరే, లేదంటే నీకు ఇచ్చిన 10 కోట్లు, సరుకు 40 కోట్లు, మొత్తం కలిపి 50 కోట్లు 3 నెలల్లో తెచ్చి ఇవ్వు. లేదంటే నువ్వు ఈ భూమి మీద ఎవ్వరికీ కనిపించవు.
అది కాదు సార్, నేను చెప్పే మాట.
అవినాష్ మాటలు పూర్తి కాకముందే మంత్రి దగ్గర పనివాళ్లు అతన్ని లాక్కుంటూ బయటకు తీసుకువచ్చి తలుపులు వేసేస్తారు. అవినాష్కి పిచ్చి పట్టినట్టుంటుంది. మంత్రి దేని గురించి మాట్లాడుతున్నాడని కొంచెం కూడా అర్థం కాలేదు. కార్ తీసుకొని రాజీవ్ వాళ్ళింటికి వెళ్దామని అక్కడికి వెళ్తాడు. కాని అప్పటికే రాజీవ్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడని అక్కడి వాళ్ళు చెప్తారు. ఫోన్ తీసి రాజీవ్కి చేస్తాడు. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అవినాష్ మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు. కాని అందులో మార్పేమీ రాదు.
వీడిల్లు ఖాళీ చేసి ఎక్కడికెళ్ళిపోయాడు? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశాడు? అందరూ కలిసి నన్ను బుక్ చేశారా? ఆ మంత్రేమో 50 కోట్లు తెమ్మంటున్నాడు. ఎక్కడికి పోవాలో ఏం చేయాలో తెలియడం లేదు. 50 కోట్లు ఎక్కడుండి తేవాలి?
అలా రాత్రంతా పిచ్చి పట్టినట్టు కార్లో తిరుగుతూ ఉంటాడు. చివరిగా ఒక దగ్గరాగుతాడు.
ఇప్పుడు నేను మంత్రికి డబ్బివ్వాలంటే మా నాన్న ఆస్తంతా నాకు రావాలి. కానీ నా వాటా ఆస్తి నా పెళ్లికి ముందే నాన్న నాకు రాసేశాడు. ఆ తర్వాత కంపెనీ పెడితే లాభాలు వచ్చి నాన్న పేరు మీద ఆస్తి పెరుగుతూ వచ్చింది. ఎప్పటికైనా అదంతా నాదే. కానీ ఇప్పటికిప్పుడు 50 కోట్లంటే నాకున్నవి రెండే మార్గాలు. ఒకటి మా నాన్న చనిపోవడం, రెండు మా నాన్నను నేనే చంపడం.
తన చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో అవినాష్ ఈ మాటలన్నీ బయటకు మాట్లాడుతూ ఉంటాడు. అలా చాలాసేపు అక్కడే ఉండి తెల్లవారుజామున ఎప్పుడో ఇంటికి వచ్చి పడుకుంటాడు. ఉదయాన్నే మామూలుగా లేచి తన గదిలో నుండి బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు అవినాష్. ఇంతలో వంటవాళ్లు కూడా వారు తయారు చేసిన రకరకాల బ్రేక్ఫాస్ట్ తీసుకువచ్చి టేబుల్ మీద పెడతారు. వాటిలో నుండి శాండ్విచ్ తీసుకొని తింటూ,
రంగయ్యా, గ్రీన్ టీ తీసుకొనిరా.
అలాగే బాబుగారు.
రంగయ్య వెళ్ళి గ్రీన్ టీ తీసుకువచ్చి అవినాష్కిస్తాడు. అవినాష్ అందులో సగం తాగి కప్ పక్కన పెట్టేస్తాడు.
నాన్నగారు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి రాలేదా రంగయ్య?
లేదు బాబుగారు, నేను కూడా ఆయన కోసమే ఎదురుచూస్తూ ఉన్నాను.
సరే, నేను వెళ్ళి పిలుచుకొని వస్తానుండు.
అలా అవినాష్ తన తండ్రి శేషేంద్రవర్మ గదిలోకి వెళ్తాడు. కాని ఆ గది ఖాళీగా ఉంటుంది. ఏదో ఆలోచించుకుంటూ బయటకి వస్తాడు అవినాష్. ముందు రోజు రాత్రి అవినాష్ తనకి తెలియకుండా పైకి మాట్లాడిన మాటలు మరో వ్యక్తి విన్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అవినాష్ తండ్రి శేషేంద్ర. మంత్రిగారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అవినాష్ను ఫాలో అయింది అతని తండ్రే. ఆస్తి కోసం తన కన్న కొడుకే తనని చంపాలి అనుకోవడం శేషేంద్రవర్మ జీర్ణించుకోలేకపోతాడు. అలా అని ఆస్తి అతనికి రాసిచ్చేస్తే చిట్టచివరి రూపాయి కూడా ఇలాంటి జల్సాలకు తగలేస్తాడు అని అర్థమయ్యింది.
నా కొడుకు నుండే నాకు ప్రాణహాని ఉంటుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా ప్రాణం పోయినా పర్లేదు, కంపెనీని మాత్రం కాపాడాలి. కంపెనీ ఆస్తులకు ఏమైనా అయితే చాలా ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ రోడ్డు మీద పడతారు. ఎలాగైనా కంపెనీని కాపాడాలి.
ఇంకా ఇంట్లో ఉంటే ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చు అని ఉదయాన్నే ఎవరికీ చెప్పకుండా ఇంట్లో ఉన్న అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని శేషేంద్రవర్మ బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత అవినాష్ తన తండ్రి కోసం వెతకడం, తివారీ అంకుల్ని కలవడం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అంతా జరుగుతాయి. అవినాష్ తన తండ్రి కోసం వెతికినన్ని రోజులు తండ్రి దొరకకపోతే మంచిది అని వెతుకుతూ అంటాడు. అనుకోకుండా తన తండ్రి పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళాడేమో అని అనుమానం వచ్చి అక్కడకు కూడా వెళ్తాడు. అక్కడ తన తండ్రి కనిపిస్తే ఏం చేసినా ఎవరికీ తెలియదు అనుకుంటాడు. కాని అతను వెళ్లే అప్పటికి శేషేంద్రవర్మ అక్కడి నుండి కూడా వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అక్కడి నుండి తిరిగి వస్తూ ఉంటే మంత్రిగారి మనుషులు అతన్ని అడ్డగించి మంత్రిగారి దగ్గరకు లాక్కొస్తారు.
ఏం తమ్ముడు, నా దగ్గర నుండి పారిపోవాలని అనుకుంటున్నావా? ఊరు వదిలి వెళ్ళిపోయావంట. నేను నీకు ఇచ్చిన సమయం కూడా అయిపోయింది, కానీ నువ్వు చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. ప్రాణాల మీద ఆశ లేదా?
సార్, ఒక్కసారి నేను చెప్పే మాట వినండి. నిజంగా పారిపోయేవాడినే అయితే తిరిగెందుకు వస్తాను? నా దగ్గర డబ్బు లేని మాట నిజమే, కానీ మా కంపెనీ పేరు మీద చాలా ఆస్తులున్నాయి. వాటిని అమ్మడానికి చూస్తున్నాను. ఇంతలో మా నాన్న ఎక్కడికో వెళ్ళారు. అందుకే ఆయన కోసం వెతుకుతున్నాను.
మీ నాన్న గురించి నాకెందుకురా, డబ్బు గురించి చెప్పు.
సార్, ఆస్తంతా ఆయన పేరు మీదనే ఉందండి. నా మాట వినండి. మీరు కొంచెం సమయం ఇస్తే 50 కాదు 100 ఇవ్వడానికైనా నేను రెడీ. కానీ మీరు నాకు ఒక సహాయం చేస్తాను అంటేనే.
ఏం చేయాలి?
కొంచెం పర్సనల్గా చెప్తాను.
అప్పుడు మంత్రి అవినాష్ని తీసుకొని వేరే గదిలోకి వెళ్తాడు. అక్కడ అవినాష్ ఆస్తి మొత్తం తన తండ్రి పేరు మీద ఉంది అని, ఆయనను చంపడానికి సహాయం చేస్తే నాకు 1000 కోట్ల వరకు ఆస్తి వస్తుంది, అందులో మీకు 100 కోట్లు ఇస్తాను, అంతేకాదు, మీ బినామీ ఎవరైనా ఉంటే వాళ్ళని పార్ట్నర్గా కూడా చేసుకుంటాను అని చెప్తాడు. అవినాష్ మాటలు విన్న మంత్రి దానికి సరే అని చెప్తాడు. వీళ్ళిద్దరూ శేషేంద్రవర్మని చంపడానికి ప్లాన్ వేస్తూ ఉండగా శేషేంద్రవర్మ మారుమూల గ్రామానికి వెళ్ళిపోతాడు. కంపెనీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన కంపెనీలో పనిచేసేవారిలో హోదాతో పనిలేకుండా అందరి పేర్లు, వారి వివరాలు అన్నీ చూస్తూ ఉంటాడు. తనకి బాగా తెలిసి నిజాయితీగా పనిచేసే 5 వ్యక్తులను గుర్తించి వాళ్ళని బోర్డు మెంబర్లుగా చేస్తూ డాక్యుమెంట్లు రెడీ చేస్తాడు. కంపెనీ వ్యవహారాలు, లావాదేవీలు మొత్తం ఆ 5గురు అందరి ఒప్పందం మీద జరిగేలా చేస్తాడు. ఆ డాక్యుమెంట్లు వారికి పంపించి కొన్నాళ్ల వరకు ఆ వివరాలు ఎవరికీ తెలియకూడదు అని ఉత్తరం కూడా రాస్తాడు.
కంపెనీ వ్యవహారం పూర్తయింది. ఇక నా పేరు మీద ఉన్న ఆస్తులు కూడా మంచికి ఉపయోగపడేలా చేస్తే చాలు.
ఇలా శేషేంద్రవర్మ ఆలోచిస్తూ ఒక చిన్న హోటల్లో భోజనం చేసి వెళ్తూ ఉంటాడు. అటుగా వస్తున్న ఒక వ్యక్తి అతన్ని కత్తితో పొడిచి పారిపోతాడు. శేషేంద్రవర్మ రోడ్డుమీద పడిపోతాడు. అతని శరీరంలో నుండి రక్తం కారుతూ ఉంటుంది. అసలే అది నిర్మానుష్య ప్రదేశం.
కాపాడండి, కాపాడండి, ఎవరైనా కాపాడండి!
శేషేంద్రవర్మ అరిచిన అరుపులు శూన్యంలో కలిసిపోతాయి. రక్తపు మడుగులో పడి ఉన్న శేషేంద్రవర్మ బ్రతుకుతాడా లేదా? తండ్రిని కూడా చంపడానికి వెనకాడని అవినాష్ని మంత్రి నమ్ముతాడా? అవినాష్ను అడ్డం పెట్టుకొని మంత్రి ఆ కంపెనీని ఏం చేయాలని ప్లాన్ చేశాడు? అవినాష్ చేసిన తప్పుకు అతని తండ్రి బలి అయ్యాడా? తరువాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే తరువాయి భాగం కోసం వేచి చూడాల్సిందే.